మీరే అన్నారు కదండి, సింహము సింగిల్గా వస్తుంది, మీరు వాళ్ళని వీళ్ళని కలుపుకొని వస్తానంటున్నారు. వాళ్ళు కలుపుకొని వచ్చారు, మరి మీరు సింగిల్గా రండి. మీరు సింగిల్గా వచ్చి మీరేంటో చూపించండి. ఒక్క సీటున్నా మీ వైపు న్యాయం ఉంటే మీరు వచ్చి మాట్లాడండి.
అంటే ఎలా చూడొచ్చు అండి అసలు ఆ వ్యాఖ్యలను ఎలా ఎలా చూడొచ్చు అంటారు? జగన్ నిజంగా అసెంబ్లీకి వస్తాడా లేక ఏదో మాయమాటలు చెప్పి గతంలో లాగా రాకుండా పోతాడా?
ముందు ఇంట్లోంచి బయటకు వస్తున్నాడు ఆయన. ముందు ఇంట్లోంచి బయటకు వస్తాంటే అసెంబ్లీ దాకా రావచ్చు. అసలు ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకునే ఆయన ప్రజలకి ఏమీ చేయలే. గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు కానీ రాష్ట్రం కానీ భారీగా నష్టపోయింది. అసలు ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. పిల్లలు కానీ చదువులు కానీ మద్యం మత్తులో యువత కానీ గంజాయి మత్తులో కానీ అసలు ఎంత అట్టుడికిపోయింది రాష్ట్రం. దాన్ని ఇప్పుడు బాబుగారు వచ్చి పదిహేను నెలలుగా దాన్ని సవరించుకుంటా సవరించుకుంటా వచ్చి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ప్రతిదీ సూపర్ సిక్స్ కూడా అమలైపోయింది. అన్నీ అమలైపోయి బాగా అభివృద్ధి దిశగా దూసుకుపోతున్న రాష్ట్రాన్ని మళ్ళీ నేను వస్తాను, నేను అసెంబ్లీకి రా బాబు, అక్కడికి వచ్చి నువ్వు చర్చించు, వీళ్ళని తప్పు చేస్తే నువ్వు అక్కడ అడుగు, అడిగే ఇది హోదా నీకు ఇచ్చాం కదా, ఇంకా ప్రతిపక్ష హోదా ఎందుకు నీకు?